మెంటేవారి తోట బైపాస్ రోడ్లో మీరు ఒక వెంచర్ వేశారు, ఒక ముప్పై ఎకరాల వెంచర్ వేశారు. ఆ వెంచర్లో ఎలాంటి అనుమతులు లేవు, ఏమీ లేవు, అసలు నామ్సే పాటించి కూడా వెంచర్ వేశారు. అదే వెంచర్లో మీరు ఇల్లు కూడా కట్టుకుంటున్నారు. ఓకేనా, మంచిది. ఆ ఇంటికి మీ రియల్ ఎస్టేట్ వెంచర్కి ప్రభుత్వ ధనంతో రోడ్డు వేయించారు అనేది కూడా అప్పట్లో పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చాయి కదా.
అది వెంచర్ కాదండి, అది అక్కడ ఇంచుమించుగా కొంతమంది రైతులు అందరం పూర్వం నుంచి ఉన్న మేము రైతులు, రైతులందరికీ సంబంధించి మధ్యలో రెండు మూడు బిట్లు వెంచర్లు వేసారన్నాడు. రియల్ ఎస్టేట్ అన్అథరైజ్డ్ రియల్ ఎస్టేట్ చేశారు. నాలుగైదు సెంట్లు ఐదు సెంట్లకి అమ్మేశారు.
ఇది మీలే కదండి కట్టేది, ఇది కదా.
అదేనండి, అవును.
రోడ్డు బాగా వేస్తున్నారు ఇదంతా.
ఇప్పుడు అవునండి, అది సీఎం గారు వచ్చినప్పుడు మీటింగ్ పెట్టాం కదా అక్కడ, మేము రోడ్డు వదులుకున్నాం. అది సీఎం గారు జగన్ గారిది రెండు మీటింగ్లు జరిగినాయి అక్కడ.
ఇళ్ళ మధ్యలో రోడ్డు ఉంది.
అవును.
ఓకే, అంటే సీఎం గారు వస్తున్నారని సాకుతో ఆ వెంచర్ రోడ్డు వేయించేశారా?
అబ్బే మీకు ఎక్కడ మీకు ఒకటి చూడండి సార్, అటువంటి అంటే మీరు సీఎం గారు హెలిప్యాడ్ దిగడానికి ఎస్ఆర్కేఆర్ ఇంజనీరింగ్ కాలేజీలో అవకాశం లేకుండా పోయింది. తర్వాత మళ్ళీ ఇక్కడ ఎక్కడైనా బీవీ రాజు కాలేజీలో అవకాశం లేకుండా పోయింది. ఉన్నదే లూథరన్ హై స్కూల్ గ్రౌండ్ ఒకటి ఉంది. లూథరన్ హై స్కూల్ గ్రౌండ్లో ఏంటంటే చెరువు చెట్లు అడ్డు వస్తున్నాయని ట్రిమ్ చేస్తే చెట్లు కొట్టేశారని ప్రచారం చేశారు. సేమ్ ఇప్పుడు ఈ రియల్ ఎస్టేట్ అన్నది ఏంటంటే మేము అందరం కలిపి ఏం చేసామంటే డెవలప్మెంట్ చేసుకున్నాం. ఇప్పుడు మీ పొలం ఉంది, నా పొలం ఉంది, మీదో పది ఎకరాలు, నాదో పది ఎకరాలు, ఆయనదో పది, ఈయన పది, మా వాటిలో అన్నింటికి దారులు ఏర్పాటు చేసుకుని మీ పొలానికి దారి ఉండేటట్టు, నా పొలానికి దారి ఉండేటట్టు, ఆయన పొలానికి ఈయన పొలానికి దారులు ఉండేటట్టుగా డెవలప్ చేసాం. రియల్ ఎస్టేట్ చేయలేదు, అది లేఅవుట్ చేయలేదు, రియల్ ఎస్టేట్ చేయలేదు, ఏమీ చేయలే. డెవలప్ చేసుకున్నాం, పూడ్చుకున్నాం. మీ పొలానికి, నా పొలానికి, ఆయన పొలానికి, ఈయన పొలానికి అందరికీ కూడా దారులు ఏర్పాటు చేసుకుని భవిష్యత్తులో డెవలప్ చేసుకోవడం చేసుకున్నాం.
ఇంత నిజాయితీగా ఉంటారు కదా మీరు, చాలా నిజాయితీ పరుడు కదా. ఒక చిన్న ప్రశ్న, జాన్ వెస్లీ సంజన డెవలపర్స్, ఓకేనా, ద్రోణాద్రి జాన్ వెస్లీ, అందరు కూడా సంజన జానీ అంటుంటారు ఆయన్ని.
అవునండి, అవునవును అవునవును
ఆయన కుమ్మరవల్లి దగ్గర ఫిఫ్త్ వార్డు, కుమ్మరవల్లి బైపాస్ అనుకుంటా, ఫిఫ్త్ వార్డు కిందకి వస్తుంది. అక్కడ ఒక వెంచర్ వేశారు, ఒక వెంచర్ వేశారు ముప్పై ఎకరాలు ఏమో.
అవునండి.
ఆ వెంచర్కి ప్రధాన రోడ్డుకి ప్రధాన రోడ్డుకి మధ్య కాలువ ఉంది.
కుబుడువల్లి అట ప్రధాన రోడ్డుకి కాలం ఉందండి.
ఆ వెంచర్లోకి ప్రధాన రోడ్డు నుంచి మార్గం సుగమం అయ్యేలాగా ఒక వంతెన నిర్మించాలని
కోడవెల్ రోడ్లోనండి.
ఒక వంతెన నిర్మించాలని మీరు ఆ రోజు ఇరిగేషన్ అధికారికి లేఖ ఇచ్చారు కదా, ఇచ్చారు కదా.
అవునండి, ఇచ్చాను ఇచ్చానండి.
లేఖ ఇవ్వచ్చాలా? ఒక ప్రైవేట్ వెంచర్కి మీరు ఒక ఫ్లైఓవర్ కల్పించండి, బ్రిడ్జ్ కట్టండి అని ఒక రోడ్డు ఇవ్వచ్చు, ఒక
డెవలప్మెంట్ కోసం అండి మనం పర్మిషన్ ఇమ్మని ఇస్తాం. అధికారులు ఫీజిబిలిటీ ఉంటే ఇస్తారు, లేకపోతే లేదు.
అది ప్రైవేట్ అండి, ఎలాంటి అనుమతులు లేవు దానికి. ఎలాంటి అనుమతులు లేకుండా ఒక లేఅవుట్ వేశాడు. లేఅవుట్ వేసినప్పుడు అధికారులు అడ్డుకుంటే అతను మీ దగ్గరికి వస్తే మీరు దాన్ని తప్పించాల్సింది పోయి ఆ వెంచర్లోకి కాలువకు, ప్రధాన రహదారికి కాలువకు మధ్య దాటి ఈ వెంచర్లోకి వచ్చేలాగా బ్రిడ్జ్ నిర్మించండి అని మీరు లెటర్ ఇవ్వడం తప్పు కాదా?
బ్రిడ్జ్ మీరు బ్రిడ్జి నిర్మించమని కాదండి, పర్మిషన్ ఇమ్మని. బ్రిడ్జి అతను నిర్మించుకుంటాడు, పర్మిషన్ ఇమ్మని చెప్పి లెటర్ ఇచ్చానా చెప్పాను, ఫోన్ చేసి చెప్పుంటాను.
మీరు లెటర్ ఇవ్వడంతోనే అది పెద్ద ఇష్యూ అయ్యి మీ భీమవరంకు చెందిన రవికుమార్ ఆర్టీఐ సెక్రటరీ అయినా, రాష్ట్ర సెక్రటరీ, ప్రైవేట్ లో ఉంటాడు ఆయన, రవికుమార్ అనే అతను ఇలా లెటర్ ఇచ్చాడు, ఇది తప్పు, దానికి అనుమతులు లేవు, అది ఇది అని లెటర్ వేసినప్పుడు సీఎం కార్యాలయానికి కంప్లైంట్ పెట్టాడు ఆయన.
అవునా అవునండి అవునండి అవును.
సీఎం కార్యాలయానికి కంప్లైంట్ పెడితే దాన్ని చూసిన is Dhanunjaya Reddy గారు మీకు ఫోన్ చేశారా లేదా?
లేదండి, చేయలేదు.
చేయలేదు.
పర్మిషన్ లెటర్ ఇచ్చామో లేదో తెలియదు కానీ రికమెండ్ చేసాం. చాలామంది అడుగుతారు సార్ అది.
తప్పు కదా, చేయకూడదు కదా.
సార్ ఎవరు అడిగినా మేము చేసి పెడతాం. వంతునికి పర్మిషన్ ఇమ్మంటాం, ఇమ్మంటాం, పర్మిషన్ ఇస్తారు. పర్మిషన్ ఇస్తే కాలువ అవతల పక్క వేసుకుంటారు. అప్పుడు అతను లేఅవుట్ పూడ్చుకున్నాడు. అది పూడ్చుకున్న తర్వాత లేఅవుట్ చేసుకోవాలి అతను. ఇప్పుడు అతను లేఅవుట్ చేసుకోకుండా సార్, ఒకటి నాగరాజు గారు, లేఅవుట్ చేసుకోకుండా దానికి సంబంధించిన పర్మిషన్స్ తీసుకోకుండా అంత అపార్ట్మెంట్లు ఎలా కట్టేసాడంటారు?
మీ ఆశీర్వాదం ఉంది కదా.
నా ఆశీర్వాదం ఉంటే ఇప్పుడు పడగొట్టేసుకోమనండి, పర్మిషన్ లేదంటే. నిజంగా నేను తప్పు చేశాను అనుకోండి, ఇప్పుడు వెళ్ళి పడగొట్టించేయండి, మీరు కంప్లైంట్ పెట్టండి. అదే రవికుమార్ రవికుమార్ తోటి కంప్లైంట్ పెట్టమనండి, ఇమీడియట్లీ బట్టలు కొట్టేస్తారు. అదే మీ జాన్ వెస్లీ ఇది గొల్లవాన్ తిప్ప రోడ్లో పర్మిషన్ లేకుండా కట్టిన బిల్డింగులు కొట్టేశారు మీకు.
అవును,
నేను ఎమ్మెల్యేగా
అంటే అక్కడ కూడా దాన్ని కూడా సరి, ఇక్కడ మీరు లెటర్ ఇచ్చేసి గొల్లవాని తిప్ప దగ్గర వేసిన వెంచర్లో ఇరవై ఎకరాలు వెంచర్ వేస్తే దాంట్లో నాలుగు ఎకరాలు ప్రభుత్వ ఆసుపత్రికి తోక భాగం ఇచ్చారనమాట. తల అంటే పెట్టుకుని తోక భాగము ఆసుపత్రికి రాయించారు. అంటే ఆసుపత్రికి నాలుగు ఎకరాలు ఇవ్వడంతో ప్రభుత్వ ఆసుపత్రికి ఆ వెంచర్కి ఒక భూమి వచ్చి మొత్తం ప్లాట్లు అంతా అధిక రేట్లు వస్తాయని ఒక ఇదితో భూమికి భూమిని ఆసుపత్రి నుంచి ఏదో దానకర్ణుడు లాగా దానం చేసినట్టుగా కలరింగ్ ఇచ్చారు ఆ రోజు.
అవును సార్, ఏ మంచి పని చేసినా కూడా ఇలాగే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఎన్ని ఎకరాలు అనేది పద్దెనిమిది ఎకరాల పద్దెనిమిది ఎకరాలు అండి అది.
ఇరవై ఎకరాలు. ఓకే రైట్,
పద్దెనిమిది ఎకరాల్లో మేము నాలుగు ఎకరాలు తీసుకున్నాం. పద్దెనిమిది ఎకరాలకి లేఅవుట్ వేసుకుని టెన్ పర్సెంట్ కాడికి వదిలేస్తే ఎంత అవుతుందండి అది?
వన్ పాయింట్ ఎయిట్.
దానికోసం నాలుగు ఎకరాలు ఎవడన్నా దానం ఇస్తాడా?
మరి ప్రభుత్వ ఆసుపత్రికి ఇచ్చిన ల్యాండ్ ఏది?
నాలుగు ఎకరాల ల్యాండ్ మేము ఇచ్చాము సార్. అది
అది ఎవరి ల్యాండ్? జాన్ వెస్లీది కాదంటారా?
జాన్ వెస్లీదే, ఎవరిదో తెలియదు కానీ వాళ్ళు మొత్తం ముగ్గురు నలుగురు కలిపి కొనుక్కున్నారు అది. మేము జాన్ వెస్లీది ఫస్ట్ రెండు ఎకరాలు చూసాం.
ప్రభుత్వ ఆసుపత్రికి ఇచ్చిన ల్యాండ్ ఎవరిది?
ఎవరిదో రైతు అండి అది, రాజుగారి దగ్గర ఎవరి దగ్గర తీసుకున్నాం అది.
మీరు కొన్నారా?
మేము కొన్నాం. రైతు రైతు మీరు సార్, సార్ రైతు కాదు, రైతు మీరు సార్.
కానీ అది జాన్ వెస్లీది, జాన్ వెస్లీది ఆ వెంచర్ని కాపాడుకోవడానికే.
రైతు దగ్గర పద్దెనిమిది ఎకరా పద్నాలుగు ఎకరాలు వాళ్ళు తీసుకున్నారు, మేము నాలుగు ఎకరాలు తీసుకున్నాం.
సార్ వెంచర్ అంటే ఒక టెన్ పర్సెంట్ రిజర్వ్ సైట్ వదలడమే కాదు, లైట్లు ఏర్పాటు చేయాలి, కొళాయిలు ఏర్పాటు చేయాలి, రోడ్లు ఏర్పాటు చేయాలి, ఓకేనా?
అవునండి అవునండి, అవన్నీ చెయ్యాలండి. అవును
మొత్తం అంతా ఇన్ఫ్రా ట్యాంకర్ ఓవర్ హెడ్ ట్యాంక్ ఏర్పాటు చేయాలి.
అవును
ఇదంతా స్ట్రక్చర్ చాలా ఉంటుంది, దీనికి బోలెడు ఖర్చు. దానికి బదులు ఒక నాలుగు ఎకరాలు ప్రభుత్వ ఆసుపత్రికి ఇస్తే ప్రభుత్వ ఆసుపత్రి ఇక్కడ వస్తుంది అంటే గిన ఈ వెంచర్కి వాల్యూ పెరుగుతుంది. ఇక్కడ నాలుగు ఎకరాలు పోయేది చూస్తారు, నాలుగు ఎకరాలు ఇవ్వడం వల్ల ఈ వెంచర్కి వచ్చే ప్రయోజనము కావచ్చు, భూమి కావచ్చు, అది దాంతో పది రూపాయలు ఉండేది వంద రూపాయలు అవుతుంది ఇక్కడ.
సార్, నాలుగు ఎకరాలు కావాలంటే అంతకుముందు జాన్ వెస్లీ దగ్గరే రెండు ఎకరాలు చూసిన దానికి ఆ ప్రహరీకి అవుట్ సైడ్ ఇంకో రెండు ఎకరాలు ఇంకొకళ్ళు కేకేశాడు. ఇక అదేమవుతుందంటే మీకు గోడ ఇలా వచ్చేస్తే గోడ అవతల రెండు ఎకరాలు, గోడ యువతల రెండు ఎకరాలు. సరే అయినా సరే అని చెప్పి వెళ్తే వాళ్ళు చాలా ఎక్కువ రేటు చెప్పారు. చాలా ఎక్కువ రేటు చెప్పి ఇది జరుగుతూ ఉండగా ఈ ఎయిటీన్ ఎకర్స్ జరిగిందండి డీల్. దాంట్లో అప్పుడు ఆ రైతుని అడిగి నాలుగు ఎకరాలు మేము తీసుకున్నాం. మిగతా పద్నాలుగు ఎకరాలకి మాకు ఎటువంటి సంబంధం కూడా లేదు.
ఎందుకు సంబంధం లేదు? దాంట్లో మీ వియ్యంకుడు గన్నాబత్తుల శ్రీనివాస్ గారు ఉన్నారు కదా పార్ట్నర్గా.
లేదండి, లేదు లేదు ఆయనకి లేదు,
గొలవాంతిప వెంచర్లో అంటే జాన్ వెస్లీతో పాటు మీ వియ్యంకుడు లేరంటారా?
లేదండి. దాంట్లో ఆ పద్దెనిమిది ఎకరాల్లో లేదు. ఆ పద్దెనిమిది ఎకరాల్లో ఏమన్నా ఉంటే పోనీ చెప్పండి, మేము వెళ్ళి రాళ్ళు అయి పాతుకుంటాం. ఇంకడికైనా మాకైనా పద్దెనిమిది ఎకరాల్లో ఉంటే, అంటే నాలుగు ఎకరాలు పోని పద్నాలుగు ఎకరాల్లో ఉంటే నేను కంపల్సరీ
చాలా క్లారిటీ ఉంది మీకు. నేను ఇరవై అంటే పద్దెనిమిది ఎకరాలు అది వెంచర్ అన్నారంటే చాలా క్లారిటీ ఉంది.
ఆ పద్దెనిమిదిలో నాలుగు మేము తీసుకున్నాం అండి.
ఓకే,
పద్దెనిమిది మేము నాలుగు తీసుకుంటే పద్నాలుగు ఎకరాల్లో వేరే వాళ్ళది. హాస్పిటల్
అదే కదా జాన్ వెస్లీదే కదా అది పద్దెనిమిది ఎకరాలు అంటే.
జాన్ వెస్లీ కదండి, ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారు దాంట్లో పార్ట్నర్స్.
జాన్ వెస్లీ కూడా ఉన్నాడు దాంట్లో.
జాన్ వెస్లీ కూడా ఉన్నాడు ఉన్నాడు అనుకుంటున్నాను, పూర్తిగా నాకు తెలియదు
మళ్ళా అంటే అనుకోవడం ఏంటి, జాన్ వెస్లీకి మీకు స్నేహితుడు కాబట్టే కదా అక్కడ వెంచర్ వేసేటప్పుడు లెటర్ ఇచ్చారు మీరు.
సార్. జాన్ వెస్లీ కాదు సార్, నా దగ్గరికి పని మీద వచ్చే వాళ్ళందరూ కూడా నాకు స్నేహితులే.